తమిళ నటి విజయలక్ష్మి సంచలన వీడియో విడుదల చేశారు. తాను ఆత్మహత్య చేసుకోబోతున్నానంటూ ప్రముఖ నటి విజయలక్ష్మి నెట్టింట పెట్టిన వీడియో ప్రస్తుతం కలకలం రేపుతోంది. మొదటగా మీడియా మిత్రులకు నమస్కారం చెప్తూ నామ్ తమిళర్ కచ్చి సమన్వయకర్త Seeman నాతో మాట్లాడాలని, నాతో కలిసి జీవించాలని కోరుతూ ఈ వీడియో విడుదల చేస్తున్నట్లు చెప్పుకొచ్చారామె. అయితే తాను ఎంతో ఆవేదనతో ఆ వీడియో పంపుతున్నట్లు తెలిపారు. తాను ఆత్మహత్య చేసుకుంటానని, ఇదే తన చివరి వీడియో అని పేర్కొన్నారు. నామ్ తమిళర్ కచ్చి పార్టీ చీఫ్ కోఆర్డినేటర్ నటుడు Seeman తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేశారని ఆమె వాపోయారు. 3 ఏళ్ల పాటు తనతో సీక్రెట్ లైఫ్ కొనసాగించి తనను వదిలేశారని Seeman పై ఆరోపణలు చేశారు. Seeman తన జీవితాన్ని నాశనం చేశారని, నడి రోడ్డుపై వదిలేశారని పేర్కొన్నారు. అంతేకాకుండా ఇప్పుడు తనకు ఎవరూ సహకరించడం లేదని, ఎవరైనా సహకరించినా వారిని తరిమి కొడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇప్పుడు కర్ణాటకలో జీవించలేని పరిస్థితుల్లో ఉన్నానని, ఇదే తన చివరి వీడియో అంటూ తన ఆత్మహత్యను కర్ణాటక పోలీసులు చెప్తారని పేర్కొన్నారు. కాగా తన మరణంపై Seeman వివరణ ఇవ్వాల్సి ఉంటుందని ఆమె చెప్పారు. అయితే 2008లోనే తన సోదరి విషయంగా Seeman ను కలిశారు విజయలక్ష్మి. Seeman కు అప్పటికి పెళ్లి కాలేదని, 3 ఏళ్లుగా తనతో సహజీవనం చేసి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడని ఆరోపించారు. ఆ వీడియోను ఎన్నోసార్లు పోస్ట్ చేసినా చూడకపోయినా తనను తమిళనాడులో అడుగుపెట్టనివ్వకుండా Seeman తనకు వ్యభిచారి బిరుదు ఇచ్చారని కూడా అన్నారు. ఇక తమిళనాడుకు సంబంధించి నేను విడుదల చేయబోయే చివరి వీడియో ఇదేనని నటి విజయలక్ష్మి సంచలన వార్త విడుదల చేశారు. 1997లో కన్నడలో అడుగుపెట్టిన విజయలక్ష్మి అతిపెద్ద నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమెకు ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డు కూడా లభించింది. కన్నడ భాషలో 25 సినిమాలకు పైగా నటించిన విజయలక్ష్మి తమిళ భాషలో భాస్కరన్, ఫ్రెండ్స్, కలకలప్ప, మిలిటరీ వంటి పలు సినిమాల్లో కూడా నటించింది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.